ఇక్కడ కూర్చున్నటువంటి మీ అరవై మందికి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియచేస్తా. చిత్తూరులో నాకు ఎదురైనటువంటి సంఘటన గురించి. ఇక్కడ ముందు కృష్ణకాళీదేవి మాత గురించి తెలిసిన వాళ్ళు ఎంతమంది చేతులెత్తండి. అరవై మందిలో నలుగురు మాత్రం ఎత్తారు. సరే, వీళ్ళకు తెలిసి ఉండవచ్చు, మీకు తెలియకపోవచ్చు. కానీ కృష్ణకాళీదేవి మాత అంటే కృష్ణ పరమాత్ముడితో అనుసంధానమై చేసేటటువంటి పూజాది హోమ విధానాలు వేరు. కాకుండగా ఇంకొక అద్భుతమైన పూజ ఉంటుంది, కృష్ణకాళీదేవి మాత పూజ. ఈ పూజ చేస్తే వందకు వంద శాతము ఆ పూజ ఫలితం పొందొచ్చు. అటువంటి పూజ. అసలు ఏంటి ఈ సంఘటన అని మీకు అనిపిస్తుందా? అనిపిస్తుందా లేదా? అనిపిస్తుంది. యోని అంటే స్త్రీ, పురుష లింగం, ఈ రెండింటికి ప్రభావం కలిగించేటటువంటి ప్రయోగం ఉంటుంది. అది చాలా వరకు మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రమే నేర్చుకుంటారు. ఒక్కసారి వాడు నేర్చుకున్నంటే కామప్రయోగం చేసిండు అని అంటే విలవిల్లాడిపోవాలి, నరకం పోయి వేరొక పురుషుడితో కామయోగము చేయలేవరు, పురుషుడు స్త్రీతో కామయోగం చేయలేవడు, కోరిక రగులుతూ ఉంటుంది, ఇది తెలియనటువంటి నరకానికి గురి అవుతారు. కోరిక తీర్చుకోవాలన్నా తీర్చుకోలేరు, మరి ఏం చేయాలన్నా ఏం చేయలేరు, నరకాన్ని అనుభవిస్తారు. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అని అంటే పదహారు సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళ వయసు ఎప్పుడైతే ప్రారంభమవుతుందో, మంచి యువ వయసు ప్రారంభం ఎప్పుడైతుందో అప్పటి నుండి వాళ్ళ యొక్క యువ వయసు కొద్దిగా తగ్గేటటువంటి సమయం వరకు ఈ నరకం అనేది చూపిస్తూ ఉంటుంది ఆ ప్రయోగము. అటువంటి విధానమైనటువంటి సంఘటనకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి కలిసి అడిగారు, గురువుగారు ఒక విషయాన్ని అడగచ్చా అన్నారు. అడగండమ్మా అన్నా. ఆరు సంవత్సరాల నుండి నా ఇద్దరు పిల్లలు తెలియనటువంటి ఒక నరకానికి గురి అవుతున్నారు. నా కుమార్తె, నా కుమారుడు. రెండు వేల పదహారులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క రూపం ఇలాంటిది, ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి రూపం ఇలా ఉంది గురువుగారు అని చెప్పి ఫొటోస్ చూపించారు. ఫొటోస్ చూడగానే ఆశ్చర్యపోయాను. కాళీమాత యొక్క విధానముతో అనుసంధానము కాకుండా యక్షచండన, ప్రేతచండన, కామచండన అనేటటువంటి మూడు ఈ విధమైనటువంటి చండ ప్రయోగాలతో కామాన్ని శాసించేటటువంటి యోనికి బంధన వేసి, లింగానికి యోని బంధన, పురుషుడికి యోని బంధన, స్త్రీకి లింగ బంధన అనేటటువంటి బంధాన్ని వేసి ఒక కుటుంబం మీద ప్రయోగించారు. ఆ ప్రయోగం నేర్చుకున్నటువంటి ఆ వ్యక్తి ప్రయోగించిన తర్వాత అది పనిచేస్తుందా లేదా అని కనబెట్టుకుంటూ అక్కడే తిరుగుతూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి పరిస్థితి ఆ ఫోటోలు చూసినప్పుడు నాకు అర్థమైంది. వెంటనే వాళ్ళకు తెలియచేశా, మీరు ఏ దేవీ దేవతల పూజలు హోమాలు చేసినా బయట పడలేవరు, కానీ ఒక్క మార్గమైతే ఉంటుంది. ఏ కాలాన్నైనా శాసించగలిగేటటువంటి కాళీదేవిలో కృష్ణకాళీదేవి మాత ఉంటుంది. ఆమె యోని బంధనని విముక్తి చెయ్యగలిగేటటువంటి ఒక శక్తి ఉంటుంది ఆ కాళీదేవి మాత దగ్గర. పురుషలింగ బంధనని విముక్తి చేయగలిగేటటువంటి ఒక శక్తి ఉంటుంది ఆ కాళీదేవి దగ్గర. ఆ మాత మాత్రమే మీకు దిక్కు. మీరు ఇక ఏ పూజలు ఏ హోమాలు చేసినా అది అవ్వనటువంటి పరిస్థితి. కాబట్టి మీరు కృష్ణకాళీదేవి మాత విధానానికి సంబంధించి తక్షణం యోనిస్థానమైనటువంటి కామాఖ్యాన్న వెళ్ళండి. లేదు అనంటే మీరు కల్కత్తా కానీ ఉజ్జయిని కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని అడిగి కృష్ణకాళీదేవి మాత పూజని చేయడానికి వీలవుతుందని అడగండి అన్న.